పొగ తాగటం మరియు మద్యం సేవించడం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking are injurious to health.
Bujji,
mummy,
నాకు పనికి టైం అవుతుంది, నీ కాలేజీకి కూడా టైం అవుతుంది.
సరే మమ్మీ, కానీ కాలేజ్ ఫీజు కట్టాలని.
అయ్యో బిడ్డ, లేవు కదనే ఇప్పుడు.
అవునా?
సరే కానీ ఎట్లన్నా కడతా కానీ మరి లాస్ట్ డేట్ ఎప్పుడు బిడ్డ?
ఎల్లుండి మమ్మీ, సార్ కట్టమన్నాడు.
సరే తీ బిడ్డ, నేను ఎట్లన్నా చేసి కడతా. బిడ్డ కాలేజీకి పోతున్నావు, టిఫిన్ అయితే తీసుకెళ్ళు, నేను పనికి వెళ్తున్నా బిడ్డ.
సరే మమ్మీ.
బుజ్జి, అమ్మ ఎటు పోయిందిరా?
పనికి పోయింది బాపు.
బుజ్జి, ఇంట్లో ఏమైనా పైసలు ఉన్నాయిరా? ఉంటే ఒక 200 ఇయ్యరాదురా. అప్పటికి నువ్వు 200 ఇస్తే నేను 400 ఇస్తా.
లేవు బాపు.
లేవు అంటావు. అమ్మ నువ్వు నాకు తెలియకుండా బొచ్చెడు పైసలు దాచుకుంటారు, దాచిపెట్టుకుంటారు, గట్లెట్లా రా లేవు అంటున్నావు. ఉంటే రా, నేను 400 ఇస్తా. అప్పటికి 200 ఇస్తే 400 ఇస్తా. ఉంటే లేవే బుజ్జి. నా బుజ్జి కాదు, నా బంగారు కొండ, నా చిన్న కోడే, నా బుజ్జి.
లేవు బాపు.
ఒక్క 100 200 ఈ బుజ్జి.
లేవు బాపు.
మీరు చెప్తే వినరే, మీరు ఆడింటారే, వినరు. అబ్బా 500 దొరికి ఒక్క 5 ఆటలు ఆడుకోవచ్చు. అబ్బా 500 దొరికి.
వద్దు బాపు, కాలేజ్ ఫీజు కానీ ఉంచుకున్నా నేను అవి.
కాలేజ్ ఫీజుగా నేను అడిగినప్పుడు ఇచ్చినావే నువ్వు? కాలేజ్ ఫీజు ఏం లేదు, 5 ఆటలు ఆడుకుంటా.
వద్దు బాపు.
ఏమమ్మా సరోజా, మేస్త్రి అంతా వచ్చి పని చేస్తారు, నువ్వు రోజు లేట్గానే పోతావా పనికి?
అయ్యో మేస్త్రి, మా బిడ్డ కాలేజీకి పోతుంది, సర్ది కట్టేసరికి లేట్ అయింది మేస్త్రి.
ఏమమ్మా నువ్వు వాళ్ళందరినీ చదవాలి కానీ వాళ్ళ ముందుకు వస్తా నువ్వు ఇంతసేపు ఉంటే ఎట్లామ్మా?
ఇంకోసారి ఇట్లా లేట్గానే మేస్త్రి. అయ్యో బిడ్డకు ఫీజు కడదామంటే పైసలు లేకపాయే, అట్లా తిరిగి వచ్చినాక ఇంకా మామని అడిగిన ఆయన ఇస్తాడని.
అయ్యో పీసు కట్టుడా?
ఇంతకు ఎంత కట్టాలే?
అయ్యో 10,000 కట్టాలి.
దానికే ఊరంతా తిరిగినావా? నన్ను అడిగితే నేను ఇవ్వపోతున్నా?
ఇది వరకే నీ దగ్గరే తీసుకుంటే, అందుకే ఆ పక్క పంట అయినా అడిగిన ఇంకటి మామను.
నా దగ్గరే పని చేస్తాను, ఎలా చూసుకోవచ్చు కదా, దానికెందుకు ముమ్మట పడతాను? వీడికే లేట్ అవుతుంది, ఏదైనా ఉంటే నన్ను అడగాలి నువ్వు. పెట్టుకో. నువ్వు కూడా సిమెంట్ అంతా గడ్డ కడుతుంది. ఏమైంది బాక్సులు ఇచ్చినారా?
ఇచ్చినాం.
ఏమి ఇప్పుడు పొద్దుగాల వచ్చి ఇద్దరు మనుషులు మీద సాపెండిందా?
అప్పుడు
ఇంకేది?
ఆటోకి ఫోన్ చేసిన సాకులో లేవు, సైడ్ కాడికి పోని. అమ్మా ఓ అమ్మా, నువ్వు ఆ ఉసుకంతా పట్టేసి రేపు గోడలు పెట్టాలి, సరిపోయింత పట్టు.
సరే సరే సరే
సరిపోతే చెప్పు, చార్జీలకి లేబర్ పంపిస్తా.
సరే.
ఆటో వస్తుంది రా, అన్న వేసేది బాక్సులు మొత్తం సాకులో ఇంకా సైడ్ కాడ ఇచ్చేసేది అన్ని.
సరే వేసుకోవద్దా.
అరే ఆటో సప్పుడు అవుతుంది వచ్చి అలా అంత సెకండ్ తీసుకుని అడిగి నడువురి. నువ్వు కూడా ఏందమ్మా మంది లెక్క ఇట్లా 12 గంటలకు వస్తే ఏం పని అవుతుందమ్మా?
రేపటి నుండి తొందరనే వస్తా.
మన పని అనుకొని చేయాలి నువ్వు.
ఇలా బుజ్జి గురించి లేట్ అయింది, రేపటి నుండి పొద్దుగాల వస్తా.
రోజుకి ఇదే చెప్తున్నావు నువ్వు. ఇట్లా చేస్తే ఎట్లా అమ్మా? ఆ ఉసుక మొత్తం పట్టేసి సరిపోతే ఆన్సర్ ఇంకో లేబర్ పంపిస్తా.
సరే.
ఏందే గిడికి రమ్మని ఫోన్ చేసినావు?
ఏం లేదు.
ఏం లేదా? నీ ఏడుపు చూస్తుంటేనే అర్థమైంది ఏమైందని. మళ్ళీ ఏమైంది?
ఏం కాలే, కాలేజీ ఫీజు కట్టాలి అని.
కాలేజ్ ఫీజా? మీ అమ్మయ్యలే?
మమ్మీ దగ్గర లేవంట.
మీ డాడీ?
డాడీ ఇంట్లో ఉన్న 500 తీసుకొని పోయిండు.
బా, మీ డాడీ మీ మమ్మీ భలే పేరెంట్స్ మీ పేరెంట్స్ అయితే. అయినా వాళ్ళు ఏమి ఇస్తారు కానీ నేను కడతది. ఎప్పుడుంది కట్టేది డేటు?
ఎల్లుండి.
ఎల్లుండి కదా. మరి ఇప్పటి నుంచి ఎందుకు ఏడుస్తున్నావు? ఎల్లుండి అయితే నేను లేనా? నేను చూసుకుంటా కానీ. సరేగా, నీకు ఏడ్చుకుంటే ఇప్పుడు కాలేజ్ కూడా అవసరం అంటావా? ఏడవకు ఫస్ట్, నువ్వు ఏడ్చుడు ఆపు, నేను ఇస్తాను చెప్పినా కదా.
సరే కానీ రమేష్ గారు ఇటు సినిమా పోతా అన్నట్టు, రూమ్ ఖాళీగానే ఉందంట, ఆడికి పోదాంపా.
లేని కాలేజీకే పోతా.
కాలేజ్కి పోతావా? అరే ఏడ్చుకుంటే కాలేజ్ ఏం చేస్తావు నువ్వు, నాకు అర్థం కాదు.
అయినా నేను పోతా కాలేజీకి.
కాలేజ్కి పోతావా? సరే తిన్నాడు అన్నట్టు ఆడ వడగొట్టేసి పోతాను. కాలేజ్కి పోతా కాలేజ్. అవును కానీ మొన్న ఎగ్జామ్ ఫీజు అన్నావు ఎంత?
10,000.
సరే నేను నీకు 10,000 ఫోన్పే చేసిన చూసుకో.
వద్దు, మమ్మీ ఆల్రెడీ కట్టేసింది.
కట్టేసిందా?
అవును.
సరే కడితే కట్టంతి, పైసలు ఏదైనా ఖర్చుకు పనికి వస్తే పెట్టుకో దగ్గర.
ఎందుకు వద్దులే.
అరే తీసుకోయే నువ్వు, మళ్ళీ ఎందుకు అవన్నీ మాట్లాడకు.
సరే.
సరే కానీ ఎప్పుడు నేనే గిఫ్ట్లు ఇచ్చాడా, నువ్వు నాకు ఒక్కసారి కూడా ఏ గిఫ్ట్ ఇవ్వవా?
అడుగు, ఏం గిఫ్ట్ కావాలి ఇస్తా.
అయినా నేను అడిగిన గిఫ్ట్ నువ్వు ఇవ్వలేవులే.
అగో చెప్తేనే కానీ మనసులో నాకు చెప్తే నేను ఇస్తాను కదా గిఫ్ట్ అది.
మనుషులు ఉన్నది అంటున్నావు, ఎన్నిసార్లు నేనే రమేష్ గారిని రూమ్కి పోదామని ఒక్కసారి అని వచ్చినావా? కనీసం నా బర్త్డే కన్నా గిఫ్ట్ ఇస్తావా అయ్యావా?
ఇస్తుంది.
అదే రమేష్ గారి రూమ్లో కూడా ఎవరు ఉండరు, ఈసారి బర్త్డే సెలబ్రేషన్ ఆడ చేసుకుందాం, ఏమంటావు?
అవేం వద్దు కానీ అన్నీ పెళ్ళైనాకనే.
ఏ ఛీ, ఎప్పుడు చూడు పెళ్ళి పెళ్ళి. అవును కానీ ఒకవేళ మనం పెళ్ళి చేసుకోకపోతే ఏం చేస్తావు?
ఏ నువ్వు అట్లా అనకు, నేను చేసుకోకపోతే నేను చచ్చిపోతా.
అది కాదు కానీ అసలు నేను అంటే ఎందుకు నీకు అంత ఇష్టం?
చూడు నవీన్, చిన్న ఉన్నప్పటి నుంచి డాడీ సరిగ్గా నన్ను పెంచలేదు, సరిగ్గా చూసుకోలేడు. ఎప్పుడు తాగంది ఇంటికి రాడు, మమ్మీతో నాతో వాడిని లొల్లి పెట్టుకుంటూ ఉంటాడు రోజు. ఇక అమ్మ అంటావా తన కష్టం ఏమో భరిస్తుంది, నన్ను చూసుకుంటా ఇక. అందుకే నువ్వంటే నాకు ఇంత ప్రేమ. ఒక అన్నలా తోడు ఉంటావు, నాన్నలా ముందుకు నడిపిస్తూ ఉన్నావు. అందుకే నువ్వంటే చాలా ప్రేమ నాకు. నువ్వు కాదంటే మాత్రం నేను చచ్చిపోతా.
అవునా సరోజా, గిన్ని రోజుల మీ మొగడేమన్నా అనుకుంటున్నాడే ఊరికే నా దగ్గరికి పనికి వస్తే?
ఆయనే తాగుబోతాడు, ఆయనకేం తెలియదు.
ఆయనకు తెలియదు కానీ గట్ట వాళ్ళు వీళ్ళు అనుకోని
ఏమన్నా అయితే నేను చూసుకుంటా కదా.
చూసుకుంటావా? ఎవరైతే రారు కదా ఇప్పుడు.
ఎవరు రారు, ఎవరు రారు,
ఈ కమ్మలు నేను చేపించినా కదా, బుగ్గలు చూడు. ఎవరు రారు కదా.
ఎవరు రారు.
మీ వాడు చూస్తే గట్టినా మనం ఇప్పుడు ఏంటాడు, తలాలకు పోతాడా మందుకు పోతాడా?
మందు పోతాడు.
ముందుకు పోతాడా?
ఈ అక్క మనకు పొద్దంతా పని చేస్తే ఒక్క పొట్లం లేదు ఏమరా, వీనికి 4-5 పొట్లాలు ఉన్నాయేమరా, ఒక ప్యాకెట్ అడగరాదురా.
అరే ఒక ప్యాకెట్ ఇరా తాగుదాం.
నాకేం పుణ్యానికి వచ్చిన ఐరా, నా పెళ్ళాం పని పోయి పైసలు తెస్తే నేను తాగుతున్నా.
పొద్దంతా పని చేస్తేనే మా రూపాయి ఇయ్యాడు, నీ పిల్లానికి వేల వేలు ఇస్తాడు.
ఏయ్ ఏం మాట్లాడుతున్నావురా?
ఏ మేము చూస్తలేమే పనికాడ రోజు వేషాలు ఊరందరికీ తెలిసిన ముచ్చట్నే. ఏంది ఇది?
మిమ్మల్ని కాదురా, దాని సంగతి చెప్తా. ఏ అమ్మాయి పని పని కూడా పోయి ఏమ్మా ఏం చేస్తుందో ఏం కదో రోజు పని కాని పోతుంది. ఆ సంగతే చెప్తే ఇంటికి పోయి దాని తమాషా ఏందో ఆ పోరు అంతకి ఇది ఇంతకు నాకు రోజు రూపాయి లేదు తాగేటందుకు. భయపడవాని నేనే అనుకున్నాదా?
తెచ్చి పెళ్ళికి ఎదిగిన బిడ్డ ఉంటుంది.
అబ్బా ఇప్పుడు బిడ్డ గుర్తొచ్చిన అది నీకు. లోకమంతా ఏమనుకుంటాను రేపు బయట నాకు చేతగాను అనుకుంటాను. మేస్త్రి మేస్త్రి నీకు మొగడు నేనా? ఎవరే మొగడు?
ఏం ఏం మాట్లాడుతున్నావు
ఏం మాట్లాడుతున్నావు? లోకం జనం ఏమంటారో చూడిపో బయట. నేను మొత్తుకుంటానే పండే పండు నన్ను
నువ్వు? తాగుడు బంద్ చేసి పనికోతే నేనెందుకు పనికోతా? పనికోను కదా. సరే తాగి తాగి చస్తావు, నాకు ఇదేం బాధ. అన్నం అయితే తిన్నావా? చేయగడుకొచ్చుకో, అన్నం పెడతా.
పప్పేనా
పప్పే.
రోజా? నేను తాగుడు బానిస అయినా ఇవాళ దాకా మంది మాటలు పట్టుకున్నా, నాకు అది తెలియదు అవన్నీ. ఇవాళ నా తప్పు నేను తెలుసుకున్నా. తెలుసుకుంటే ఇంకా నేను మంచిగా చూసుకుంటా, నువ్వు ఇంట్లోకి ఎత్తేళ్ళకు నేను పని పోతా, నేను దాస్తా, బిడ్డను మంచిగా చూసుకుంటా, పెళ్లి చేద్దాం బిడ్డకు.
నేను ఇన్ని రోజుల నుండి చూసేది కూడా నీ గురించేనయ్యా. నువ్వు మారితే మనమే సంతోషంగా ఉంటాం. మన బిడ్డ పెళ్లి చేద్దాం.
సరే సరే, నా తప్పు నేను తెలుసుకున్నా, ఈ కాంచి నువ్వు ఎక్కడ వెళ్ళదు.
బిడ్డ వెన్నెలా, లేచినావమ్మా?
అమ్మా.
విన్నావమ్మా, మీ నాన్న తాగుడు బంద్ చేస్తుండు. బిడ్డ వెన్నెల, విన్నావా మీ నాన్న ఏమన్నాడు?
ఏమన్నాడు?
తాగుడు బంద్ చేస్తుండు.
అవునా?
ఇప్పటి నుండి మనం సంతోషంగా ఉండొచ్చు. నిన్ను కూడా కాలేజీకి మంచిగా పంపిస్తానమ్మా, నీ ఫీజు కూడా మంచిగా కడతా, సంతోషంగా ఉండు.
అవునా డాడీ?
అవు బిడ్డ, నేను మారినా, నీకాంచి నేను మంచిగా చూసుకుంటా. అమ్మ నువ్వు బడికి పోనీయ, నిన్ను బడికి తోలుతా, డ్రెస్సులు తెస్తా నీకు, సరేనా? నువ్వు మంచిగా చదువు. అన్నా నమస్తే.
నమస్తే, నువ్వు కూడా వచ్చినావా పనికి?
వచ్చినా అన్న.
ఇట్లా ఇద్దరు కలిసి మంచిగా పని చేసుకోవాలి. పెళ్ళికి వచ్చిన పిల్లలు ఎంత ఆడా ఓకే.
మేస్త్రి, మా భర్త మారిండు, ఇద్దరం పనికొచ్చినాం.
అమ్మా సరేనమ్మా, ఇద్దరు కలిసి మంచిగా పని చేసుకోరి. మన దగ్గర ఎప్పటికి పని ఉంటుంది. ఎందుకే నీకు తాక్కుంటా లేనిపోయిన అనుమానాలు, ఆమె మంచిగా పని చేసుకుంటుంది. ఏదో చిన్న ఆడపిల్ల ఉన్నది కదా, స్కూల్ ఫీజు అది అంటే మంచిగా చోట ఎప్పుడైనా ఇబ్బంది ఉన్నప్పుడు అది చేసిన మేము వీళ్ళు తిరిగా గడికిని పట్టి నెలకిని ఇద్దరు కలిసి మంచిగా పని చేసుకోరు, మంచిగా ఉండరు.
సరే అన్న, సరే అన్న, మేము మారినా, నేను పని చేసుకుంటా.
ఏ అప్పుడు ఆదుకున్నా ఇప్పుడు కూడా యాపతున్నా నాకు ఎప్పుడు నేను అది చేస్తా.
సరే అన్న, మా భార్య మేము ఇద్దరం మొత్తం రోజు పనికి.
చేసుకో పని పని రోజుకు రారు. ఈ పని అయిపోతే ఇంకో పని ఉంటుంది, ఆ పని అయిపోతే ఇంకో దగ్గర ఉంటుంది. ఏడు పని ఉంటే గడిపోరు.
సరే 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 అన్న, ఇక నేను మారినా.
మంచిది.